అయితే ఎలాంటి కంప్లైంట్స్ సీజీఆర్ఎఫ్ తీసుకుంటుంది అనేది పాంప్లెట్ తెచ్చారు. విద్యుత్ మీటర్ల లోపాలు ఏమైనా ఉంటే, న్యూ సర్వీసెస్ రిలీజెస్, కేజీఎల్ కానీ, డొమెస్టిక్ కానీ, కమర్షియల్ కానీ, ఇండస్ట్రియల్ కానీ ఏమైనా రిలీజ్లో జాప్యం జరిగినట్టయితే, తర్వాత బిల్స్లో లోపాలు ఏమైనా జరిగినట్టుంటే వాటిని సరిచేయడము, అట్లాగే విద్యుత్ నెట్వర్క్లో లో వోల్టేజ్ ఏమైనా వచ్చినా, లూజ్ లైన్స్ ఏమైనా ఉన్నా, లీన్డ్ పోల్స్, ఎక్కడైనా లూజ్ లైన్స్ ఉన్నప్పుడు మిడిల్ పోల్స్ అవసరమైనా కూడా, ఇట్లాంటి సందర్భాల్లో కూడా కొన్ని సమస్యలు తలెత్తుతాయి. వాటిని కూడా ఫీల్డ్ స్టాఫ్తోని మా ఏఈస్ సరి చేయిస్తున్నారు. ఇంకా ఎక్కడైనా అట్లాగే ఉండి ఉంటే వాళ్ళు మాకు డైరెక్ట్ దృష్టికి తీసుకొచ్చినప్పుడు, వాళ్ళ దృష్టికి రాకుండా మాకు వచ్చినప్పుడు కూడా మేము వాళ్ళని చేయమని అడుగుతున్నాము. అట్లాగే కేటగిరీ చేంజ్, లోడ్ చేంజ్, తర్వాత ఎక్కడైనా సప్లై కంటిన్యూస్గా అవర్స్ టుగెదర్ డిస్కనెక్ట్ అయ్యి అది వాళ్ళ దృష్టికి రాకుండా ఉండి ఉన్నట్టయితే వాళ్ళు కూడా, or else intermediate every time supply disconnection అవుతూ ఇంటరప్షన్ ఏర్పడుతూ ఉంటే కూడా దాన్ని సెట్ చేయడము, ట్రాన్స్ఫార్మర్స్ ఓవర్లోడ్ అయిన పక్షంలో ట్రాన్స్ఫార్మర్స్ మార్చడం కానీ, లేక అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ పెట్టడం కానీ, ఇట్లాంటి వాటి కూడా మేము టేకప్ చేస్తాము. అట్లాగే poles, leaned poles, loose lines ఉంటే మిడిల్ పోల్స్ వేస్తాము. ఇవన్నీ కూడా సమస్యలు వస్తున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో గత 2-3 ఇయర్స్ నుంచి కూడా ఈ సమస్యలు అనేవి ఫీల్డ్లోనే స్టాఫ్ అండ్ ఏఈస్ వాళ్ళ పరిచయం, వాళ్ళ పరిధిలోనే కూడా వాటిని సాల్వ్ చేస్తున్నారు. కాబట్టి మాకు వచ్చేవి తగ్గిపోతున్నాయి. అంటే ఫీల్డ్ ఉన్నటువంటి స్టాఫ్, ఇంజనీర్స్ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ పెరుగుతోంది కాబట్టి మాకు వచ్చేవి తగ్గుతున్నాయి. అట్లాగే రెండు మూడు రకాలుగా సమస్యల్ని మేము స్వీకరిస్తున్నాము. అంటే ఒకటి సీజీఆర్ఎఫ్, ఒకటేమో విద్యుత్ ప్రజావాణి, ఇంకోటి పొలం బాటలో కూడా కంప్లైంట్స్ స్వీకరిస్తున్నారు కాబట్టి తొందరగా సాల్వ్ అవుతున్నాయి. ఇది మంచి పరిణామం అన్నమాట. అట్లాగే ఒక వినియోగదారుడు కంప్లైంట్ ఏదైనా చేయాల్సి వస్తే అతను మా ఆన్లైన్లో చేయొచ్చు, మా ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించవచ్చు, లేకుంటే పర్సనల్గా కూడా వచ్చి మాకు ఫిర్యాదు చేయవచ్చు. అది ఇవన్నీ కాకుండా కూడా మాకు న్యూస్ పేపర్లో ఏమైనా పేపర్ క్లిప్పింగ్స్ వస్తే కూడా దాన్ని మేము సుమోటోగా తీసుకొని పరిష్కారానికి చేస్తున్నాము. సో ఇవి ఒక థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ మటుకు మా పరిధిలోకి రాదు. దానికి వేరే వింగ్ ఉంది, మీ కార్పొరేట్ ఆఫీస్లోనే వాళ్ళు డైరెక్ట్ దానికి ఏమి అసెస్మెంట్ చేస్తారు కాబట్టి అది మొత్తం కట్టాల్సిందే ఉంటుంది. అది మాకు పరిధిలోకి రాదు.